గత ఐదు రోజులుగా నార్నూర్ మండలంలోని సేకుగూడ మహాగాంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల నార్నూర్ ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రత్యేక సేవా శిబిరంలో ఆరోగ్య అవగాహనపై ర్యాలీ నిర్వహించి, మెడికల్ ఆఫీసర్ మరియు సిబ్బందితో మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. Medical officer Rambabu, health supervisor, nurse మరియు హెల్త్ అసిస్టెంట్ మరియు గ్రామ పటేల్ సీడం మలుకు, గ్రామ సర్పంచ్ మస్రం భీం భాయ్ గ్రామస్తులు పాల్గొన్నారు. ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాం అధికారి బాలాజీ కాంబ్లే సేవా శిబిరం యొక్క ప్రాముఖ్యతను తెలిపారు.
దాదాపు ఒక్కొక్క విద్యార్థి, ఒక్కొక్క వాలంటీర్ కనీసం ఒక ఐదుగురిని చైతన్యవంతులు చేయాలని మిమ్మల్ని ఆశిస్తున్నాను. ఆ, డాక్టర్ రాంబాబు గారికి నా తరఫున మరియు నా ఎన్ఎస్ఎస్ యూనిట్ తరఫున హార్దిక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. మీకు ఏదో నేషనల్ టీమ్ సర్వేకి వస్తుందని ఆ, ఆ, చెప్పడం జరిగింది, మీ చరణ్ బాబు గారు చెప్పారు. అయినా ఇంత బిజీ షెడ్యూల్ ఉండంగా కూడా మా మమ్మల్ని మీరు మా రిక్వెస్ట్ని మన్నించి ఇక్కడి గ్రామస్తుల సేవ కొరకు మరి మా వాలంటీర్స్ల వాలంటీర్లు వాలంటీర్స్కు మోటివేట్ చేయడానికి మీ సమయ అమూల్యమైనటువంటి సమయాన్ని కేటాయించారు. అందుకోసం మీ టీంకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.